జాతీయ బీసీ సంక్షేమ సంఘం నాయకులు ఎప్పుడు పటిష్టంగా ఈ బీసీల అభివృద్ధి కోసం పెద్ద ఎత్తున ఎవరికి ఏ కష్టం వచ్చినా కూడా అండగా నిలబడుతూ మరి ఉద్యమ రూపంలో తెలియజేస్తూ ఉంటారు. మరి ఇక్కడ ప్రస్తుతం కూటమి ప్రభుత్వం ఏర్పడడం జరిగింది. మరి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పాదయాత్ర చేసినప్పుడు బీసీల యొక్క కష్టాలన్నింటినీ మరి ఇప్పుడున్న ముఖ్యమంత్రి గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారికి, మరి యువనేత లోకేష్ బాబు గారికి వివరించడం జరిగింది. మరి ప్రభుత్వం వచ్చిన వెంటనే వారు కూడా బీసీలకు రక్షణ చట్టం విషయంలో అయితేనేమి, మరి అట్లాగే స్థానిక సంస్థల్లో గత ప్రభుత్వం దుర్మార్గంగా 24%తో ఎలక్షన్స్ జరిపితే మరి ప్రస్తుతం 34%తో ఖచ్చితంగా స్థానిక సంస్థలు ఎలక్షన్స్ జరుపుతాము. మరి అట్లాగే గత ప్రభుత్వంలో మరి బీసీ కార్పొరేషన్స్కి నిధులు ఇవ్వకుండా వాటిని నిర్వీర్యం చేయడం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే మరి బీసీ కార్పొరేషన్స్కి ప్రత్యేక బడ్జెట్ నిధులు కేటాయించి ఈరోజు బీసీలకి మరి లోన్స్ సౌకర్యాన్ని కూడా కల్పించడం జరిగింది.
కెమెరా పెట్టాడు, అందుకే జారిపోతుంది బాగా. గణేష్
జనాభా గణన జరుగుతూ ఉంది. దాంట్లో మా కులాల గణన ఏంటి, మరి అలాగే మహిళా బిల్లు ప్రవేశపెడతా ఉన్నారు.
కెమెరా.
మహిళా బిల్లులో మా బీసీ మహిళల కోటా ఏంటి, మరి అట్లాగే బీసీ ఉద్యోగస్తుల ప్రమోషన్స్లో అనేక సార్లు ఉద్యమ రూపంలో రిజర్వేషన్స్ కావాలని కోరడం జరిగింది. మరి వాటి సంగతి ఏంటి? మరి ఈరోజు కేంద్ర ప్రభుత్వ స్థాయిలో ఒక ప్రత్యేక మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేసి మా జనాభా నిష్పత్తి ప్రకారం ఈ దేశ జనాభాలో దాదాపు 60% వీళ్ళ యొక్క రాజకీయంగా, విద్యాపరంగా, సామాజిక పరంగా, ఆర్థిక పరంగా అభివృద్ధి కోసం పెద్ద ఎత్తున దశాబ్దాల కాలం నుంచి మా జాతీయ బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమాల
నా అయిపోతే కొంచెం ప్లీజ్.
ఫలితం కొద్దిగా విద్యాపరంగా అభివృద్ధి అయితే గద్దెనెక్కిన ప్రభుత్వాలు చేశాయి. కానీ మరి ఇంకా జనాభా నిష్పత్తి ప్రకారం రాజ్యాధికారంలో భాగస్వామ్యం కానీ మరి ఎన్నో దశ.
అధ్యక్షులు నాగేశ్వరరావు అన్నగారికి మరియు మహిళా అధ్యక్షురాలైనటువంటి నూకాలమ్మ యాదవ్ గారికి మరియు వేదికను అలంకరించిన ప్రతి బీసీ నాయకులకి ప్రతి ఒక్కరికి పేరు పేరున మరియు వేదిక ముందున్న నా సోదర సోదరీమణులు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ముందుగా నా మాట మీద ప్రతి ఒక్కరూ ఈ సభకి వచ్చి విచ్చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, నాకు ఈరోజు ఈ బాధ్యత ఇచ్చిన ఈ బాధ్యతని నేను పదవిని అలంకారప్రాయంగా కాకుండా బాధ్యతగా వ్యవహరిస్తానని, తర్వాత రాష్ట్ర నాయకులైనటువంటి మన రాష్ట్ర అధ్యక్షులు కానీ వారి తాలూకా అభిప్రాయాలు కానీ తీసుకుంటూ ప్రతి ఒక్కరిని జిల్లా స్థాయిలో ప్రతి ఒక్కరిని కలుపుకుంటూ ప్రతి ఒక్కరితో సమీక్షించి మన బీసీలకి ఎటువంటి సమస్యలున్నా వాటి మీద పోరాటం చేయడానికి కూడా వెనకాడకుండా ప్రతి ఒక్కరికి ప్రతిరోజు అందుబాటులో ఉంటామని నేను మనస్ఫూర్తిగా ఈ సభాముఖంగా ప్రతి ఒక్కరికి నేను విన్నవించుకుంటున్నాను.
జై బీసీ, బీసీల ఐకమత్యం, బీసీల ఐకమత్యం, బీసీల ఐకమత్యం.
వర్ధిల్లాలి జాతీయ బీసీ సంక్షేమ సంఘం, వర్ధిల్లాలి జాతీయ బీసీ సంక్షేమ సంఘం. జై బీసీ, జై బీసీ.